చెప్పండి.
సో ఏపీలో ఇప్పుడు పాలిటిక్స్ అయితే చాలా ఫైర్ మీద నడుస్తున్నాయి. మరి మొన్నటిదాకా చూసుకుంటేనేమో రెడ్ బుక్ ఓపెన్ చేసినప్పుడు నేను కూడా ఆ, Jagan two point O book open చేస్తాను, టూ పాయింట్ ఓని చూస్తారు మీరు కూడా, అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఆ, పాదయాత్ర టూ కూడా స్టార్ట్ చేయబోతున్నాను అన్నట్టు కూడా మాట్లాడడం జరిగింది. మరి దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఆయన పాదయాత్ర చేయడానికి ఇంకా ఎన్ని వనరులు ఉన్నాయి, ఎక్కడెక్కడ వనరులు ఉన్నాయి, ఏవేవి దోపిడీ చేసుకోవచ్చు అని ప్లాన్ చేస్తున్నాడేమో. ఆయన పాదయాత్ర చేసినా పడుకునే యాత్ర చేసినా ఇప్పుడు ప్రజలెవరూ నమ్మడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఆయన తెలివి తక్కువతనంగా పరిపాలన చేశాడు. ఒక అద్భుతమైన నూట యాభై ఒక్క మందినిచ్చి సీట్లు ఇచ్చి పరిపాలన చేయరా బాబు అంటే పరిపాలన చేతకాక ప్యాలెస్లో పడుకుని సంక్షేమాన్ని నమ్ముకుని అభివృద్ధిని వదిలేసి ఈవేళ ఎకిలి నవ్వులు ఎర్రు చూపులు చూస్తున్నాడు. ఎవడు నమ్ముతాడు ఇప్పుడు? వాస్తవంగా ఆయనకు ఏ యాత్ర చేసినా ఆయన నమ్మేవాడు ఎవడూ లేడు.
అంటే పాదయాత్ర వల్ల ఉపయోగం లేదంటారా మరి మీ మాటల్లో?
ఎన్నిసార్లు నమ్ముతారు? ఒకసారి పాదయాత్ర చేశాడు, నూట యాభై ఒకటి ఇచ్చాం. ఇచ్చినప్పుడు పరిపాలన అన్ని అన్ని రంగాల్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప సంక్షేమాన్ని ఇచ్చి ప్రజలను భిక్షగాలను చేసి ఆంధ్రప్రదేశ్ని అడుక్కునే వాళ్ళని చేసి వేళ వచ్చి నేను మళ్ళీ పాదయాత్ర చేస్తాను, ఎందుకు పాదయాత్ర చేయడం
అంటే నేను ఇంగ్లీష్ మీడియాలో పెట్టాను, పిల్లలకి సరైన ప్రాపర్ ఎడ్యుకేషన్ ఇచ్చాను, బళ్ళలో ఇప్పుడు ప్రతి బళ్ళకి వెళ్ళినా కానీ ప్రొజెక్టర్ కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఇంగ్లీష్ అనే తత్వాన్ని తీసుకొచ్చింది నేను అని కూడా చెప్పడం జరిగింది కదా జగన్మోహన్ రెడ్డి.
అంటే అది ఒకటి చేసేస్తే పరిపాలన వచ్చేసినట్టే అతనికి. పరిపాలన చేత కదమ్మా, అసమర్థుడు అతను. ఎందుకంటే పరిపాలన అనేది సమపాళ్లలో ఉండాల. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా సమపాలలో ఉన్నప్పుడే అది ప్రజా ఆమోదయోగ్యం అవుతుంది తప్ప నీ ఇష్టానుసారం పరిపాలన చేసుకుంటా, నా ఇష్టానుసారం నేను నాశనం చేసుకుంటా వెళ్ళిపోతానంటే ఎవడు ఊరుకుంటాడు? ఇప్పుడు అభివృద్ధి అంటే ఫ్యాక్టరీలు కట్టడం, IT కంపెనీలు నిర్మించడం, బిడ్డల భవిష్యత్తు. ఎవరైనా తల్లిదండ్రులు బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు. అలాంటి బిడ్డలకి భవిష్యత్తు లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డిని ఈవేళ ఎలా నమ్మాలి, ఎందుకు నమ్మాలి? కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్ని యాత్రలు చేసినా పడుకుని పాకినా ఎవడూ నమ్మే పరిస్థితి లేదు. అతనికి పరిపాలన చేత కాదని రుజువైపోయింది. వేళ అద్భుతమైన ప్రగతి సాధించుకుంటూ ముందుకెళ్తున్నారు వాళ్ళు. కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క నుంచి, లోకేష్ ఒక పక్క నుంచి, చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క నుంచి దున్నెత్తున రాష్ట్రాన్ని అద్భుతమైన ప్రగతిలో ముందుకు తీసుకెళ్తున్నారు. అది చూసుకుని నేర్చుకోమను, ఇంకా ఎక్కడన్నా లోటుపాట్లు ఉంటే చెప్పమను, లేదా అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించమను. ఏమీ చేత కాకుండా ఇంటికాడ ఉండి గాలి మాటలు గాలి గాలిలో మాటలు పడుకుని వెళ్తా, ఒంగుని వెళ్తా, తొంగుని వెళ్తానంటే ఎవడు నమ్మే ప్రసక్తే లేదు.